నిరుపేద 70,000 కుటుంబాలకు ఇళ్లు కట్టించిన ఘనత మాజీ ఎంపీ వెంకటస్వామి కాకాదే అని అన్నారు కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి. ఆయన పెద్దపల్లిలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. నిరంతరం ప్రజలకు ఎలా సేవ చేయాలనేదే కాక తపన ఉండేదని కార్మిక మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. అందుకే పేద ప్రజల గుండెల్లో గుడిసెల వెంకటస్వామిగా పేరు తెచ్చుకున్నారని అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కార్మిక మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి మొదటిసారిగా వచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఎంతో మంది నిరుపేదలకు కాకా ఫౌండేషన్, విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహాయ సహకారాలు అందించామన్నారు. పెద్దపల్లిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు 700 కోట్ల రూపాయలతో త్రాగునీటి అవసరాలు తీర్చాం, రోడ్లు, డ్రైనేజీలు వేశాం. ఎంపీగా ఉన్నప్పుడు పెద్దపల్లి అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడ్డాను. మూతపడ్డ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని రీఓపెన్ చేయడం కోసం ఎంతో కృషి చేశానన్నారు. దేశంలోనే అత్యధికంగా ట్రైన్ హోల్డింగ్స్ ఇచ్చిన ఏకైక ఘనత మాకే దక్కుతుంది. రామగుండం, పెద్దపల్లి, మంచిర్యాల, బెల్లంపల్లిలో ప్రజలకు అవసరం ఉన్న చోట రైల్వే హాల్టింగ్ల కోసం కృషి చేశానన్నారు. సింగరేణి రిటైర్డ్ కార్మికులకు పెన్షన్ పెంపు కోసం ఎంపీ వంశీకృష్ణ పార్లమెంటులో కొట్లాడారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తెలిసిన విషయమే, పెద్దపల్లి నియోజకవర్గంలో, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో సుమారు 2000, 3000, 2000 స్కూళ్లలో మన విశాఖ చారిటబుల్ ట్రస్ట్, కాకా వెంకటస్వామి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము ఫర్నిచర్ ఇప్పించడం జరిగింది. అంటే ప్రజలకు సేవ చేయాలి. ప్రజల ఆదరణ ఎప్పుడు ఉంటుంది? ప్రజలకు సేవ చేసినప్పుడు ఆదరణ ఉంటుంది. ఈ రోజు ఇంతమంది వచ్చి నాకు ఆహ్వానిస్తున్నారంటే కేవలం ప్రజల ప్రేమ ఏదైతే ఉందో మీరందరూ కూడా ఈ రోజు చూపించడం జరిగింది. నేను కూడా తెలంగాణ ఉద్యమంలో నాకు కూడా అవకాశం ఉండే మంత్రి పదవి, కేంద్రంలో ఎట్లయితే మా నాన్నగారు మంత్రి పదవి వచ్చిందో నాకు కూడా మంత్రి పదవి వచ్చే అవకాశం ఉండే. కానీ నేను అన్నాను, లేదు, తెలంగాణ గురించి కొట్లాడాలి, తెలంగాణ ప్రజలందరూ కూడా రోడ్ల పైన వస్తున్నారు, ఇంతమంది చనిపోతున్నారు, వాళ్ళ కోసం కొట్లాడాలని చెప్పి ఆ మంత్రి పదవిని పక్కపెట్టి నేను నిరంతరం తెలంగాణ గురించి కొట్లాడడం జరిగింది.